నమస్తే గౌతమ్ గారు.
హాయ్, నమస్తే.
ఆ, గౌతమ్ గారు, మీ దగ్గరికి బీపీ, షుగర్, థైరాయిడ్ ఇలా different different kind of people మీ దగ్గరకు వచ్చి రివర్సల్ చేసుకొని వెళ్ళే వాళ్ళు ఎంతో మంది ఉంటారు కదా. బట్ సమ్మర్ ఇది ఆ, మంచి మే మంత్ రేపటి నుంచి స్టార్ట్ అవబోతుంది కాబట్టి సమ్మర్ లో డయాబెటిక్ పేషెంట్స్ కి చాలా మందికి కూడా కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి అని చెప్పేసి తెలిసింది నాకు రీసెంట్ గా. నిజంగానే సమ్మర్ లో డయాబెటిక్ పేషెంట్స్ కి డిఫరెన్స్ ఉంటుందా?
అవునండి, ఎందుకంటే సి చాలా మంచి క్వశ్చన్ అడిగారు. యాక్చువల్గా డయాబెటీస్లో జనరల్గా అందరికీ తెలిసింది ఏంటంటే type one diabetes, type two diabetes.
Okay.
కానీ ఎవరైతే ఇన్సులిన్ మీద డిపెండ్ అయి ఉన్నారో అది టైప్ వన్ కావచ్చు, టైప్ టూ కావచ్చు. ఎస్పెషల్లీ చిన్నపిల్లల్లో ఎక్కువ తరచుగా జూనియర్ diabetes అంటాం, టైప్ వన్ diabetes చిన్న ఏజ్లో అప్పుడే వస్తుంటుంది వాళ్ళకి. సో వాళ్ళకి ఇన్సులిన్ తీసుకుంటూ ఉండాలి కంపల్సరీగా, ఇన్సులిన్ తీసుకోకపోతే కష్టమైపోతుంది. సో అలాంటి వాళ్ళకి, అలాగే రీసెంట్గా షుగర్ వచ్చి షుగర్ లెవెల్స్ బాగా ఎక్కువ ఉండిపోయి, అంటే హెచ్బిఏవన్సీ లెవెల్స్ పద్నాలుగు, పద్ పన్నెండు, పదమూడు అలా ఉండిన వాళ్ళకి, హై రేంజ్లో ఉన్న వాళ్ళకి, అలాగే చాలా సంవత్సరాల నుంచి షుగర్ ఉండి టాబ్లెట్స్ పని చేయక ఇన్సులిన్ డిపెండెంట్ ఉన్న వాళ్ళకి, ఈ ముగ్గురు ఇన్సులిన్ డిపెండెంట్ అంటాం అనమాట.
హై రేంజ్
సో వీళ్ళకి ఏంటి అంటే ఈ ఇన్సులిన్ అన్నది సైట్ ఆఫ్ ఇంజెక్షన్ అంటే పొట్ట దగ్గర కానీ, ఈ సైడ్లో చేతుల దగ్గర కానీ, తొడ మీద కానీ చేసుకుంటారు. సో ఈ సైట్ ఆఫ్ ఇంజెక్షన్ దగ్గర ఏమవుతుందంటే ఉష్ణోగ్రతలు బయట ఎక్కువ ఉండటం వల్ల ఇన్సులిన్ ఇంజెక్ట్ చేసుకున్నప్పుడు బాడీ టెంపరేచర్ కూడా అదే విధంగా బయట వేడికి ఉంటే కనుక చేసుకున్న వెంటనే అబ్జార్బ్ అయిపోయే అవకాశాలు ఉంటాయి. So ఇన్సులిన్ అబ్జార్ప్షన్ అంటాం అనమాట.
ఓకే
ఆ ఇన్సులిన్ అబ్జార్ప్షన్ జనరల్గా ఇన్సులిన్ చేసుకున్న తర్వాత ఈ టైం వరకు ఈ టైంలో పనిచేస్తుంది, స్లోగా పనిచేస్తుంది, కొన్ని ఫాస్ట్గా పనిచేస్తాయి. ఇలా రెండు టైప్స్ ఆఫ్ ఇన్సులిన్ ఉంటాయి అనమాట. ఒకటి పొద్దున్న తీసుకుంటే సాయంత్రం వరకు పనిచేస్తుంటుంది, అంటే స్లో స్లోగా అప్పుడప్పుడు కొంచెం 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 రిలీజ్ అవుతుంటుంది బాడీలోకి, దాని ఎఫెక్ట్ అనమాట. ర్యాపిడ్ ఇన్సులిన్ అని ఒకటి అంటాం, తీసుకున్న నాలుగు గంటల వరకు పనిచేస్తుంది, వెంట వెంటనే ఫాస్ట్గా పనిచేస్తుంది అనమాట.
ఓకే
సో భోజనాలు చేసిన తర్వాత తీసుకునే వాళ్ళు, భోజనం చేయకుండా తీసుకునే వాళ్ళు, వీళ్ళు కొంతమంది షుగర్ లెవెల్స్ ఎక్కువ ఉండటం వల్ల ఆ టైంలో ఫాస్ట్ యాక్టింగ్ ఇన్సులిన్ అని తీసుకుంటారు అనమాట. వాళ్ళకి ఉష్ణోగ్రతలు ఎక్కువ ఉండటం వల్ల ఏమవుతుందంటే సైట్ ఆఫ్ ఇంజెక్షన్ దగ్గర గుచ్చుకున్న వెంటనే ఆ ఆ ఎన్ని అయితే యూనిట్స్ తీసుకుంటారో ఆ యూనిట్స్ సడన్ గా బాడీలోకి ఫాస్ట్గా అబ్జార్బ్ అయిపోతాయి. దానివల్ల షుగర్స్ డౌన్ అయిపోయే అవకాశాలు ఉంటాయి.
ఓకే.
సో షుగర్స్ డౌన్ అయిపోతే చెమటలు బాగా పట్టేసి హైపోగ్లైసిమియా అంటాం అనమాట. గుండె దడ ఎక్కువైపోయి కళ్ళు మసకబారిపోయి కళ్ళు తిరిగిపోయి పడిపోతాయేమో అనిపిస్తుంటుంది అనమాట. సో ఇలాంటి సిచ్యువేషన్లో వాళ్ళు సమ్మర్లో ఎస్పెషల్లీ కంపల్సరీ ఈ ఫ్లక్చుయేషన్స్ అనేవి వస్తుంటాయి షుగర్లో. కాబట్టి మ్యాక్సిమం షుగర్ ఉన్న వాళ్ళు షేడీ ప్లేసెస్లో ఉండటం, లేకపోతే ఇంట్లోనే నాలుగు గోడల మధ్యలో ఉండటం, చల్లగా ఉండే ప్రదేశాల్లో ఉండటం అనేది మేము అడ్వైస్ చేస్తాం అనమాట.
సార్, కానీ మరి అందరికీ అలా కుదరదు కదా. ఇప్పుడు వర్కింగ్ వర్కింగ్ ఉమెన్స్ కానివ్వండి, ఎవరైనా ఉంటారు జనరల్ గా, వాళ్ళు బయట తిరగాలి, మరి అలాంటి వాళ్ళ పరిస్థితి ఏంటి?
సో అందుకే చెప్తున్నాం, బాడీని కూల్ చేసుకోవాలి.
సో బాడీ కూలెంట్స్ మన దగ్గర బోల్డ్ ఉన్నాయి ఇప్పుడు. ఒకటి ఈజీగా ఉన్నది లెమన్ జ్యూస్ ఒకటి, తర్వాత బటర్ మిల్క్ ఒకటి, తర్వాత కర్డ్ రైస్ ఒకటి, అలాగే ఇంట్లో చద్దన్నం అంటాం కదా, తర్వాన్ని అన్నం అంటాం. సో ఇలాంటివి తీసుకుని బయటికి బయలుదేరటం వల్ల బాడీ కూల్గా ఉంటుంది కాబట్టి బయట ఉన్న ఉష్ణోగ్రతలు బాడీ మీద అంత ఎఫెక్ట్ చూపించవు కాబట్టి ఇలా మేనేజ్ చేసుకునే అవకాశాలు ఉంటాయి.
కొబ్బరి నీళ్ళు ఇలాంటివి కూడా sugar patients తీసుకోవచ్చా?
Yes, coconut water sugar patients తీసుకోవచ్చు, not an issue. ఎందుకంటే రోజు తీసుకోమని మేము అడ్వైస్ చేయం, కానీ ఇలాంటి సిచ్యువేషన్స్లో ఉన్నప్పుడు కంపల్సరీ ఒక కోకోనట్ వాటర్ తీసుకోవచ్చు అని చెప్తాం మేము.
సార్ ఇప్పుడు మీరు ఇన్సులిన్ తీసుకోవడం గురించి మాట్లాడారు. అండ్ టాబ్లెట్ యూస్ చేసే వాళ్ళు ఉంటారు. ఇప్పుడు టైప్ టైప్ టూ వాళ్ళందరూ కూడా టాబ్లెటే యూస్ చేస్తారు.
మోస్ట్లీ యూస్ చేస్తుంటాం.
మరి టాబ్లెట్ వాడే వాళ్ళకి కూడా సేమ్ ఇదే?
ఎవరికన్నా ఇన్ జనరల్గా అంటే ఇన్సులిన్ వాడే వాళ్ళకి ప్రత్యేకంగా చెప్పింది చెప్పింది ఇప్పుడు నేను.
అదే అందుకే అంటున్నాను.
ఎవరు ఏ ఏ షుగర్ పేషెంట్స్ కన్నా హైపర్ టెన్షన్ పేషెంట్స్ కన్నా ఈ సమ్మర్లో ఎస్పెషల్లీ ఈ ఫ్లక్చుయేషన్స్ అంటే బీపీ డౌన్ రైజ్ అవడం అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
ఓ
సో గమనించుకుంటూ ఉండాలి వాళ్ళు. సో అందుకే ఎప్పుడు వాళ్ళు క్యారీ చేసుకునే పర్స్లో కానీ లేకపోతే బ్యాగ్లో కానీ కంపల్సరీ గ్లూకోమీటర్ పెట్టుకోవాలి. The same point of time కొన్ని గ్లూకోజ్ టాబ్లెట్స్ కూడా పెట్టుకోవాలి.
ఓకే.
సో షుగర్ డౌన్ అవుతే వెంటనే ఆ టాబ్లెట్ వేసుకుంటే మనం వెంటనే రిలీఫ్ ఇస్తుంది, అంటే షుగర్స్ కొంచెం ఫాస్ట్గా పెరుగుతాయి అనమాట. సో గ్లూకోన్ టాబ్లెట్స్ ఉంటాయి అనమాట. లేదంటే ఇంకా ఈజీగా చెప్పాలి అంటే వెంటనే ఏదైనా పక్కన షాప్ ఉంటే కనుక అక్కడ వెళ్ళి ఏదైనా ఒక స్వీట్గా ఉండే డ్రింక్ మాజానో లేకపోతే ఇంకా ఏదైనా చిన్న చిన్న పెట్ బాటిల్స్ ఉండే కూల్ డ్రింక్స్ ఏమన్నా కానీ తీసుకుంటే వెంటనే ఫాస్ట్గా షుగర్స్ ఇంక్రీజ్ అయ్యి కొంచెం బెటర్ అవుతారు అనమాట.
కానీ చాలా మంది మీరు అన్నట్లు గ్లూకోవిటా బాల్స్ ఇలాంటివి చాలా మంది క్యారీ చేస్తూ ఉంటారు కదా. ఎస్, బట్ దానివల్ల వాళ్ళకి ఏమి అంటే
నార్మల్ పీపుల్కి డయాబెటీస్ పీపుల్కి డిఫరెన్స్ ఏంటంటే వాళ్ళకి తగ్గినప్పుడు తీసుకుంటారు. గ్లూకోవిటా అందరూ క్యారీ చేస్తే టైం పాస్గా ఒకటి ఒకటి వేసుకుంటారు, మళ్ళీ షుగర్లు పెరుగుతాయి వాళ్ళు. సో అది కూడా జాగ్రత్త పడాలి.
Okay, so that is the difference అనమాట. సమ్మర్ అనేసరికి చాలా కేర్ఫుల్గా ఉండాలి sugar patients. So okay sir, thank you.